America లాంటి అగ్రదేశాల్లో గణిత శాస్త్ర, ఇంజనీరింగ్ విభాగాల్లో ప్రావీణ్యత సాధించిన మేధావులు ఆంధ్రప్రదేశ్లో ఉన్నారంటూ రాయదుర్గం ఎమ్మెల్యే కాలువ శ్రీనివాసులు పేర్కొన్నారు. రాయదుర్గం పట్టణంలోని ప్రభుత్వ KTS degree కళాశాలలో ఘనంగా జాతీయ గణిత శాస్త్ర దినోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ కాలవ శ్రీనివాసులకు ఘన స్వాగతం పలికారు. పట్టణంలోని వివిధ ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలల విద్యార్థులచే గణిత శాస్త్ర సైన్స్ ఫెయిర్ను నిర్వహించారు. భారతదేశంలో గణిత శాస్త్రంలో ప్రాధాన్యత సాధించిన నాయకుల గురించి విద్యార్థులు సైన్స్ ఫెయిర్లో వివరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ భారతదేశంలోనే కాక ఉమ్మడి అనంతపురం జిల్లాలో కూడా 1994 నుండి 99 మధ్యకాలంలో ఇంజనీరింగ్ కాలేజీల ఏర్పాటుకు తెలుగుదేశం పార్టీ ప్రాధాన్యత వహించిందని పేర్కొన్నారు. విద్యార్థుల్లో దాగి ఉన్న ప్రతిభను వెలికి తీసేందుకు ఉపాధ్యాయులు చేస్తున్న కృషికి అభివందనీయమన్నారు. ఇటీవల విజయవాడలో బుడమేరు నీరు ప్రవాహక నిలుపుదలకు ఒక విద్యార్థి చేసిన ప్రాజెక్ట్ వర్క్ ద్వారా బుడమేరు నీటి సరఫరా నిలుపుదలకు తోడ్పడిందన్నారు. ఇలాంటి మేధావులు ప్రతి ఒక్కరిలో ఉన్నారని గుర్తు చేశారు. గణిత శాస్త్ర పితామహుడు శ్రీనివాస్ మనోజ రామానుజన్ను ఆదర్శంగా తీసుకోవాలని సూచించారు.
We have here there are right angle triangles. This is here there are four right angle triangles. The area of the four right angle triangles is 4 into half into A into B. Here the cancellation, 2 ones are 2 twos are equals to 2ab. The area of the small square equals to side into side. That means B minus A into.
Daily యూజెస్లో trigonometric use చేస్తాం. ఎవరెస్ట్ ఉంది కదా, ఎవరెస్ట్.
అంటే బ్యాచిలర్స్
ధీమహి. గుణశరీరాయ గుణమండితాయ గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి. ఏకదంతాయ.
చాలా పరిశోధన చేసినారు. మన పురాతన సనాతన ధర్మంలో చాలా చూడండి, ప్రపంచంలో ఉండే వాటికంటే మనకి తక్షశిల విశ్వవిద్యాలయం, నలంద విశ్వవిద్యాలయం.
వాటన్నిటినీ కూడా అభ్యాసం చేయాలి. చేసి మీలో ఉన్న మేధస్సుకు పదును పెట్టాలా. మీరు కూడా కొత్త కొత్త ఆవిష్కరణలకు బీజం పడే విధంగా మీ ఆలోచనలు ముందుకు సాగాలి. ఎందుకంటే ఈరోజు చూశాను నేను, మొన్న కనేకల్లో క్రాసింగ్ పైన నేను అక్కడ ఒక ఇంటర్మీడియట్ విద్యార్థి ఒక సైన్స్ ఫేర్లో రాష్ట్ర స్థాయి బహుమతి పొందినారు. ఒక వాళ్ళు ఇద్దరు ముగ్గురు టీం. ఇక్కడ అంటే ఒక ఎస్సీ గురుకుల పాఠశాలలో అత్యంత పేదరికంలో నుంచి వచ్చిన ఒక విద్యార్థి ఇటీవల విజయవాడలో బుడమేరు నదికి వరద వచ్చి విజయవాడ నగరాన్నంతా కూడా అతలాకుతలం చేసిన విషయంలో దాన్ని ఎట్లా అరికట్టిండవచ్చు అని వాళ్ళు ఆలోచన చేసి ఒక ఫార్ములా తయారు చేసి ఈ రకంగా బుడమేరు వరదలను నివారించవచ్చు అని ఒక కాన్సెప్ట్ తయారు చేశారు. ఇప్పుడు మనం ప్రపంచమంతా కూడా అభివృద్ధి చెందిన దేశాలు అనేకం ఉన్నాయి. దాంట్లో అమెరికా అగ్రరాజ్యం అంటాం. అమెరికా లాంటి అగ్రరాజ్యంలో అనేక మంది లక్షల మంది భారతీయులు ఉద్యోగాల్లో కానీ వ్యాపారాల్లో కానీ స్థిరపడితే ప్రతి 100 మంది భారతీయుల్లో 26 మంది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారు ఒక లెక్క ప్రకారం. దీనికి ఏంటి కారణం? మనకు బలమైన గణిత పునాది ఉండడం. అంటే మ్యాథమెటిక్స్లో మనకి బలమైన పునాది ఉంది. దానికి చంద్రబాబు నాయుడు తన విజన్ని జత చేశాడు. 1995-2004 మధ్యకాలంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు, నేను 99లో పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నా. చాలా సందర్భాల్లో మేమందరం కూర్చొని మాట్లాడుకుంటా ఉన్నప్పుడు ఆయన తన విజన్ని చెప్పేవాళ్ళు. అంటే భారతదేశంలో లేదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. మనది వ్యవసాయ ప్రధానమైన రాష్ట్రం. వ్యవసాయం పైనే ఇప్పటికి 66-67% మంది ఆధారపడి బతుకుతూ ఉంటారు. అప్పుడు ఇంకా ఎక్కువే ఉంటుంది, ఒక 7-8%. ఇట్లాంటి రాష్ట్రంలో ప్రతి రైతు కుటుంబంలోనూ పుట్టిన కొడుకో కూతురో ఇక్కడే వ్యవసాయం చేసుకోవడము, ఇక్కడే ప్రభుత్వ ఉద్యోగాల్లో స్థిరపడము అంటే చాలా కష్టమైన పని. వీళ్ళకు ఏదో ఒక ప్రత్యామ్నాయం చూపెట్టాలా అన్నప్పుడు ఆయన మదిలో స్ఫురించిన ఆలోచన ఫలితంగానే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆ రోజుల్లోనే దాదాపు 250 పైగా ఇంజనీరింగ్ కాలేజీలు ప్రైవేటు రంగంలో ఏర్పాటు చేయించడం, వాటిని ప్రోత్సహించడం.
Third prize goes to AP Model School.
Okay, okay. Yashwant Reddy and Yashwant Reddy. నలుగురు రండి నాన్న. Dhairyalakshmi, K Ganesh Nandul. Second prize goes to Bhavana School. Third prize goes to Saint Paul. తర్వాత.